నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, నా BNBTV, నేను జేకే. మిత్రులారా, దయచేసి స్కిప్ చేయకుండా చివరిదాకా వార్తను చూడండి. చూస్తే మీకు విషయం అర్థమవుతుంది. నలుగురికి షేర్ చేయండి. ఈరోజు మన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ కోర్టుకి హాజరయ్యాడు. ఇప్పటి వరకు కోర్టు పది రోజులు జైలు ఇస్తే పోలీసులు మాకు ఒక పదకొండు రోజులు మాకు అప్పచెప్పండి, ఇంతవరకు పదకొండు మందిలో ఐదుగురినే అరెస్ట్ చేశాం, ఇంకా ఆరుగురు బయటే ఉన్నారు, కాబట్టి వారిని కూడా అరెస్ట్ చేసే వరకు మాకు ఎంక్వైరీ పూర్తి చేసే వరకు కూడా మాకు అవకాశం ఇవ్వండి, అవకాశం పూర్తి కాలేదు అంటుంది కోర్టు. వంశీ తరపు లాయరు ఎవరైతే కిడ్నాప్ అయ్యారన్నారో ఆ వ్యక్తి బయటే ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తిని పిలిచి పిలిచి ఎంక్వైరీ చేయొచ్చు కదా, లేక కోర్టులో విషయం తేల్చొచ్చు కదా, మళ్ళీ పోలీసులకి రిమాండర్ ఎందుకు, పోలీసుల చేతిలో పదకొండు రోజులు ఎందుకు? నిన్న జరిగింది, మళ్ళీ ఈవేళ కూడా ఇదే కొనసాగుతుంది. నస తప్పితే కేసు ముందుకు నడవట్లా. చంద్రబాబు నాయుడుని ఎలా అయితే పవన్ కళ్యాణ్ కలిశాడో అదే తరహాలో వంశీని మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జైలుకెళ్ళి కలిశారు మొన్న. కానీ ప్రయోజనం ఏమీ కనబడట్ల. ఎందుకంటారు అంటే ఆయన చెప్పేది ఒకటే, పోలీసులు అతి ఉత్సాహం చూపిస్తున్నారు, పోలీసు అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ చచ్చిపోయింది లేదా కుంటు పడిపోయింది, ధర్మదేవత ఒక కాలు పైకెత్తి నడుస్తుందా అన్నట్టుగా ఉంది, కాబట్టి లా అండ్ ఆర్డర్ని సరిచేయాల్సిన బాధ్యత హోంమంత్రికి, మినిస్టర్కి ఉంది.
అనితాకి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం బాగానే ఉంది. అంతేకాదు, నేను మొన్న మిర్చి యార్డుకి వెళ్తే నాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వలేదు, పర్మిషన్ కూడా ఇవ్వలేదు పోలీసులు అంటున్నారు. పోలీసులు పర్మిషన్ ఎలాగిస్తారండి? మీకు ప్రొటెక్షన్ ఎలాగిస్తారు? ఒక పక్కన ఎలక్షన్ కోడ్ నడుస్తుంది, ఎలక్షన్ కోడ్ నడిచేటప్పుడు మీకు పర్మిషన్ లేదని చెప్పారు. మీరు కాదు అని పోలీసులను ఉల్లంఘించుకొని మీరు వెళ్ళి అక్కడ పోలీసులు పర్మిషన్ లేదు, పోలీ పోలీసులు మాకు పర్మిషన్ ఇవ్వట్లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే టీడీపీ వాళ్ళు, గతంలో మాకేమన్నా నువ్వు మీటింగులు పెట్టుకున్నా మేము ర్యాలీలు చేసినప్పుడు మీరు మాకు పర్మిషన్లు ఇచ్చారా? కాబట్టి ఇప్పుడు మీరు అడిగే హక్కు మీకు లేదు. ఆ రోజున మేము ప్రతిపక్షంలోనే ఉన్నాం, మీరు ప్రతిపక్షంలో కూడా లేరు. ఈ రోజున మీకు మాట్లాడే హక్కే లేదు. మీకు చావ ఉంటే, దమ్ము ఉంటే అసెంబ్లీకి రండి. అసెంబ్లీకి వచ్చి కూర్చొని ప్రతిపక్షం లేకపోయినా, హోదా లేకపోయినా ప్రతిపక్షంగా మీరు మాట్లాడవచ్చు. ప్రజలని మీరు పాలించాలి అనుకున్న అంటే మళ్ళీ మీ ప్రభుత్వం రావాలంటే మీరు ప్రజల పక్షాన ఉండాలి అని అనుకుంటున్నప్పుడు మీరు మళ్ళీ మేమే వస్తామని చెప్తాం ఎంతవరకు సబబు? మీరు వచ్చేవాళ్ళు, మీరు ప్రజలను పట్టించుకునే వాళ్ళు అయితే మీరు అసెంబ్లీకే వస్తారు. అసెంబ్లీకి రాకుండా ఉండడం వలన మీరు అసలు మీరు ప రాజకీయవేత్తలే కాదు, కేవలం రాళ్ల దాడి చేయడమే కానీ ప్రభుత్వం పైన మరొకటి లేదు అని టీడీపీ వర్గీయులు చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అనేది తెలియదు. మరి ఆ విషయాన్ని ప్రజాభిప్రాయంగా మీ మిత్రులారా, మీ అభిప్రాయమే ప్రజాభిప్రాయంగా భావిస్తాం. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ మాత్రం కంపల్సరీ కొట్టండి. మరి ఇప్పటికి ముందస్తు బెయిల్ అడిగారు, ముందస్తు బెయిలు వంశీకి రద్దు చేశారు. వంశీ వేశాడు, పిటిషన్ వేశాడు నాకు బెయిల్ కావాలని, కానీ వంశీ తరపు లాయర్కు లేదు, ముందస్తు బెయిల్ ఇవ్వము అన్నారు. అంతకుముందు కొంతమందికి ఎస్టీఎస్సీ కేసులో కొంతమందికి బెయిల్ ఇచ్చారు, ఆ బెయిల్ కూడా రద్దు అయిపోయింది. కాబట్టి నీకు ముందస్తు బెయిల్ ఇచ్చేది లేదు, కోర్టు వ్యవహారం తేలే వరకు కూడా నీ మాజీ ఎమ్మెల్యే అయితే అవ్వచ్చును, కానీ మీరు చేసింది సరైంది కాదు అని కోర్టు చెప్పడం ఎంతవరకు సమంజసమో మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేసి మీ అభిప్రాయాన్ని మనస్ఫూర్తిగా మీరు చెప్పినట్టుగా మేము భావిస్తాం. Thank you for watching our channel, your channel. Delhi Delhi C M ఎవరు మీకు తెలుసా?
Rekha Gupta నిన్నే ప్రమాణ నిన్న కాదు ఈవేళ ప్రమాణ స్వీకారం చేశారు. హోంశాఖ ఆవిడకే, ఫైనాన్స్ శాఖ ఆవిడకే. ఆవిడతో పాటు ఒక ఆరుగురిని ప్రమాణ స్వీకారం చేయించారు. ఒక్కొక్కరు చదువు రానోళ్ళు కాదు, పీజీలు చేశారు, డి బిఏలు, గ్రాడ్యుయేట్లు, ఎవరో ఒకరిద్దరు ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక ఆయన, మిగతా వాళ్ళందరూ బాగానే చదువుకున్నారు. ఆరుగురు మినిస్టర్లకి ప్రమాణ స్వీకారం చేయించారు. హోమ్ మిని ప్రధాన ప్రధానమంత్రి అండ్ కో ఆరుగురు మినిస్టర్లకి ప్రమాణ స్వీకారం చేయించారు. అంటే క్యాబినెట్ ఆరుగురికి ఇచ్చింది. ఆరుగురికి ఎన్ని ఎన్ని పోర్ట్ఫోలియోలు ఇచ్చింది తెలుసా? దరిదాపుగా ఇరవై ఏడు పోర్ట్ఫోలియోలు ఆరుగురికి ఇచ్చారు. హోమ్ మినిస్టరు సీఎంఏ, ఆర్థిక శాఖ సీఎంఏ, ఇంకేదో శాఖ సీఎంఏ, విద్యాశాఖ ఇంకో మినిస్టర్కి, పౌర పౌర హక్కులు ఆయనకే, ఎస్టీ ఎస్సీ హక్కులు ఆయనకే, ఇంకో మినిస్టర్కి విద్య పట్టణాభివృద్ధి, అసెంబ్లీ సమావేశాలు, ఇలా ఒక్కొక్కరికి మూడు నాలుగు శాఖలు ఇచ్చారు. నలభై ఎనిమిది మంది సభ్యుల్లో వీళ్ళు ఇవ్వాలనుకుంటే శాఖ మనిషి మినిస్టర్కి ఒక ఒక శాఖ ఇస్తే సరిపోద్ది, మనిషికి ఒక శాఖ ఇస్తే సరిపోద్ది. మొత్తం ముప్పై ఒక్క శాఖలు ఉంటాయి. కేవలం ఇరవై ఏడు శాఖలు మాత్రం అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసింది కూడా ఆరుగురికి. ఆ ఇరవై ఏడు శాఖలు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఈ ఢిల్లీని కైవసం చేసుకున్న బీజేపీ ఇరవై ఏడు శాఖలు ఇచ్చిందన్నమాట. శభాష్. మరి కేజ్రీవాల్పై గెలిచిన ఒక వ్యక్తికి, కేజ్రీవాల్ ఢిల్లీ పోటీ చేశారు, ఓడిపోయాడు. ఆయన హరీష్ ఏదో ఉంది ఆయన పేరు, హరీష్ సింగ్ అనుకుంటా, ఆయన గెలిచాడు ఢిల్లీలో. కానీ ఆయనకి ఒక మినిస్ట్రీ ఇచ్చారు, ఆయనకు కూడా మూడు మూడు పోర్ట్ఫోలియోలు. ఇది ఎంతవరకు ప్రభుత్వం ఎందుకు ఇలాగ చేస్తుందో అంటే చాలామంది సీనియర్ నేతలు కానీ లేకపోతే రాజకీయ విశ్లేషకులు ప్రస్తుతం ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ప్రమాణ స్వీకారం తాత్కాలికంగా అన్నీ కలిపి గబాగబా అనౌన్స్ చేశారు. తర్వాత దీని గురించి వివరణగా క్యాబినెట్ విస్తరిస్తారు, ఈ ఆరుగురితోనే క్యాబినెట్ కాదు అని చెప్తున్నారు. మరి ఎంతవరకు నిజమో మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, నలుగురికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, నలుగురికి లైకులు ఇవ్వమని చెప్పండి, మీరు కూడా ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching our channel, your channel. Thank you.